Welcome to Varalakshmi Sarees. మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ శారీస్ అన్నీ కూడా catalogue sarees అండి. మంచి కలెక్షన్లో వచ్చేసినాయి. ఇప్పుడు ఒక 4 కలర్స్ చూపిస్తానండి. నెక్స్ట్ ఇంకొక డిజైన్లో ఉన్నాయి, ఇంకో 4 కూడా చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇవి వచ్చి స్టైప్ టైప్లో వస్తుందండి. ఇది వచ్చి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది శారీ. ప్యూర్ ఒరిజినల్ జార్జెట్ క్వాలిటీలో వస్తాయండి. ఇది వచ్చి గ్రే కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ వచ్చి ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఈ శారీ వచ్చి యాపిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుందండి. ఇప్పుడు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. శారీ మొత్తం కూడా కొంచెం షైనింగ్ అనేది ఉంటుంది. డైలీ వాష్కైనా బాగుంటుందండి, పార్టీ వేర్ అయినా కట్టుకెళ్ళిపోవచ్చు, చాలా బాగుంటుంది క్లాత్ అయితే. ఇది వచ్చి పళ్ళు అండి. ఇది వచ్చి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ టైప్లోనే వస్తుందండి. స్టెప్స్ అనేవి వస్తాయి శారీ మొత్తం కూడా. ఓన్లీ 600 రూపీస్ మాత్రమే పడుతుందండి, కేవలం 600 రూపాయలండి. సింగిల్ శారీ తీసుకున్న ఫ్రీ షిఫ్టింగ్ అనేది చేయబడుతుంది. ఇది వస్తే డార్క్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తున్నాయండి. జరీ అనేది వస్తుంది శారీ మొత్తం కూడా బార్డర్కి. ఇది వచ్చి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ వచ్చి ఎల్లో కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఈ శారీ వచ్చి గ్రీన్ అండి, రెడ్ కలర్ మ్యాచింగ్లో బార్డర్ అనేది ఇస్తారు. ఇది వచ్చి టమాటా కలర్ మ్యాచింగ్లో వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, మంచి కలెక్షన్లో వచ్చేసినవి. ఇప్పుడు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ మొత్తం కూడా స్టైప్స్ అనేవి వస్తుంది, ఫ్లవర్ మ్యాచింగ్ వస్తుందండి శారీ మొత్తం కూడా. ఇప్పుడు పళ్ళు చూసేద్దామండి. ఇది వచ్చి పళ్ళు అండి. ఇది వచ్చి బ్లౌజ్. బ్లౌజ్ కాంబినేషన్ అయితే బార్డర్ మ్యాచింగ్లోనే ఇచ్చేసారు. వీటిలో మీకు ఏదైనా శారీ కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి WhatsApp and friends availability check చేసి మీకు పంపిస్తారండి. క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం ఉండదండి, ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుందండి. వీడియో ఎట్లా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి.